మృత్యు ముంగిట ఉన్న రక్షించే హనుమంతుడు ఈ మానాల అభయ ఆంజనేయుడు. ఈ అభయ ఆంజనేయ స్వామి ఆలయం విశిష్టత ఇదే. చుట్టూ దట్టమైన అడవి, పచ్చని చెట్లు, ఎత్తైన కొండ ప్రాంతంలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. అటుగా వెళ్లాలంటే ప్రజలు ఒకటికి మూడు సార్లు ఆలోచిస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు అక్కడి వాతావరణం. అయితే ప్రమాదాల నివారణకు ఆ గ్రామస్తులు ఏం చేస్తున్నారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. బీఆర్కే న్యూస్ స్పెషల్ స్టోరీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని మానాల గ్రామాన్ని వెళ్లాలంటే దట్టమైన అడవి ప్రాంతాన్ని దాటాలి. అయితే దట్టమైన అడవి ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరిగి పలువురు ప్రాణాలు సైతం కోల్పోయారని స్థానికులు చెప్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే గ్రామస్తులతో పాటు ఆంధ్ర మేస్త్రి తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, గురువమ్మ దంపతులు దాతల సహకారంతో అభయ ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. దీంతో అక్కడ ప్రతిరోజు అభయ ఆంజనేయ స్వామి వారికి పూజలు నిర్వహిస్తుంటారు. ఇక రుద్రంగి కేంద్రానికి చెందినటువంటి కుర్మాచలం సత్యనారాయణ ఆ ప్రాంతంలో ఆంజనేయ స్వామివారి ఆలయ నిర్మించిన తర్వాత ఆ ప్రాంతంలో ప్రమాదాలు జరగడం చాలా వరకు తగ్గిపోయాయని, జరిగినా కూడా ప్రాణాలు ఎవ్వరూ కోల్పోవడం లేదని అక్కడ స్థానికులు, ప్రజలు కూడా చెప్తున్నారు. శ్రీ నీలగండి అభయ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ఇరవయో తారీఖు నాలుగో నెల రెండు వేల పదహారులో తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, గురవమ్మ దంపతులు వారి కోరికలు నెరవేరిన నేపథ్యంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు స్థానికులు చెప్తున్నారు. చుట్టూ దట్టమైన అడవి, పచ్చని చెట్ల నడుమ భారీ ఆంజనేయ స్వామివారి ప్రతిమ అందరికీ అభయమిస్తున్నట్టు దర్శనమిస్తున్నారు. ఇక పచ్చని అడవి ప్రాంతంలో భారీ హనుమాన్ విగ్రహం కనువిందు చేస్తుంది. స్పెషల్ అట్రాక్షన్ గా మారిందని చెప్పాలి. ప్రతిరోజు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు అర్చకులు కుర్మాచలం సత్యనారాయణ బీఆర్కే న్యూస్ కు తెలిపారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఆలయం అందుబాటులో ఉంటామన్నారు. ఈ భారీ అభయాంజనేయ స్వామివారి విగ్రహాన్ని మానాల గ్రామానికి చెందిన పొన్నోజీ మురళి, అలాగే చంద్రకళ దంపతులకు కుమారులు పొన్నోజీ గంగాధర్, పొన్నోజీ రవీందర్లు అర్చకులు తెలిపారు. శ్రీ నీలగండి అభయ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని కోరిన కోరికలు నెరవేరుతాయని, అలాగే భక్తుల కొంగు బంగారంగా శ్రీ నీలగండి అభయ ఆంజనేయ స్వామివారు అలరాలుతున్నట్లు తెలిపారు. ఇక అటవీ ప్రాంతం కావడంతో ఆ ప్రాంతంలో కోతుల బెడద ఎక్కువగా ఉన్న తరుణంలో భక్తులు ఇబ్బందులు పడుతున్నారని, దర్శనార్థం వచ్చిన సమయంలో ఈ ఆలయానికి చుట్టూ ప్రహారీ గోడ నిర్మిస్తే కోతుల బెడద తగ్గి భక్తులు కూడా ఇబ్బందులు తగ్గుతాయంటున్నారు. ఇక దీనికోసం స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి సైతం తీసుకెళ్లినట్టు తెలిపారు అర్చకులు.
దట్టమైన అడవి, పచ్చని చెట్ల నడుమ భారీ అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహం గుడి ప్రత్యేక ఆకర్షణగా దర్శనమిస్తుంది. అటుగా వెళ్తున్న ప్రతి ఒక్కరూ స్వామివారిని మదిలో స్మరించుకొని వెళ్తుంటారు. రుద్రంగి నుంచి మానాలకు వెళ్లాలంటే దట్టమైన అడవిలో అత్యంత ప్రమాదకరమైన మూల మలుపులతో ప్రమాదకరంగా రోడ్డు దర్శనమిస్తుంది. ప్రమాదాల నియంత్రణకు, నివారణకు నియంత్రిత వేగంతో ప్రయాణించాలని పోలీసులతో పాటు సంబంధిత శాఖ అధికారులు సూచన, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. మానాల గ్రామ ప్రజలు దాతల సహకారంతో అభయ ఆంజనేయ స్వామివారి ఆలయం నిర్మాణానికి కృషి చేశారని అర్చకులు చెప్తున్నారు. ప్రతి శ్రీరామ నవమి రోజున మానాల గ్రామం నుంచి ఆలయం వరకు భారీగా ఊరేగింపుగా వచ్చి ప్రత్యేక పూజలు, పండుగ ఘనంగా జరుగుతున్నాయని బీఆర్కే న్యూస్కి చెప్పారు.
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్ర మహిమాత్మ చక్రవర్తి ధనంజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరే మదాచార పురోగమై సర్వస్య కుర్వస్య సత్కృతాచార్య మంగళం మంగళం నిత్యమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతం శుద్ధాచనీయం సమర్పయామి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. కర్పూర నీరాజనం సమర్పయామి.